నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Srividya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
బాగున్నారా జయప్రద గారు?
చాలా బాగున్నానన్న.
బాగున్నారు. జయప్రద గారు బోర్డు మీద ఆల్రెడీ రాశారు రాశి ఫలాలు ప్లస్ చంద్రగ్రహణం. ఎస్, ఈ సెప్టెంబర్ మాసం చంద్రగ్రహణంతో వస్తోంది కాబట్టి ఆ సెప్టెంబర్ మాసానికి సంబంధించిన రాశి ఫలాలు తెలుసుకుందాం.
అవును.
అంటే ఎంటైర్ మంత్ కి సంబంధించి చంద్రగ్రహణం రీత్యా ద్వాదశ రాశులకి వచ్చేటటువంటి ఫలితాలు. ఇది కొత్త రకమైనటువంటి ఒక కాన్సెప్ట్, ఖచ్చితంగా ఇప్పటిదాకా ఎవరితో చేయలేదు.
తప్పకుండా నాన్న. అవును. అవును.
సో మరి చెప్తారండి, ఎలా ఏర్పడుతోంది అసలు చంద్రగ్రహణం?
తప్పకుండా.
సెప్టెంబర్ మాసం గ్రహస్థితులు ఎలా ఉండబోతుంది?
మనకి సెప్టెంబర్ మాసంలో చంద్రగ్రహణం అనేది ఏడో తారీఖు ఏర్పడుతుంది. సో ఏడో తారీఖు సాయంకాలం నుంచి కొంచెం చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది. ఏదైనా మనకి అశౌచము అని అంటాం, మైలు అని అంటాం అంటాం, అలాగే గ్రహణం కూడా అంతే. ఈ గ్రహణ సమయంలో మన పెద్దలు, పూర్వీకులు, పురాణాలు చెప్పింది అంటే ఈ గ్రహణ సమయంలో అందరం కూడా ఒక అశౌచాన్ని పా- పాటించాలి అని చెప్పారు. ఈ అశౌచం పాటించడం అంటే ఏంటంటే మైలు పడతాం అని. అంటే సాయంకాలం నుంచే ఈ చేసే కార్యక్రమాలన్నీ అక్కడితో దైవ సంబంధించిన కార్యక్రమాలు అంటే పూజలు, పునస్కారాలు. ఆ రోజు పౌర్ణమి. సో పౌర్ణమి రోజు చాలా మంది విశేషంగా సాయంకాలం చంద్రుని చూస్తూ పాలలో లలిత సహస్ర చూస్తూ పాలలో చంద్రుని చూస్తూ లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇలాంటి పారాయణలు చేస్తాం.
చేస్తారు చేస్తారు.
అయితే ఆ రోజు మనం చేయలేం. సో నాలుగింటికల్లా అన్ని పనులు అవగి అవజేసేసి ఇంక అక్కడి నుంచి ఇంకా మనం మైలు పడతాం కనుక ఆహార నియమాలు కూడా ఆహారం కూడా తీసుకోకుండా ఉండడమే మంచిది. చాలా మంది ఉపాసకులు ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఏమి తినరు.
ఓ
సో మేమందరం ఏంటంటే మధ్యాహ్నం పన్నెండింటికి భోజనం చేసామంటే మళ్ళీ మన్నాడు మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట వరకు భోజనం వైపు వెళ్ళాం, ఆహారం తీసుకోం. అయితే ఇది అందరికీ వర్తిస్తుందా అంటే అందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే ఎవరికైనా ఈ గ్రహణం అనేది అశుభకర్యం, అశుభమే కానీ శుభమైతే కాదు.
రైట్ రైట్
ఇది మనం చెప్పింది పురాణాల్లో. అందుకని ఈ గ్రహణ స్థితి ఏంటంటే సాయంకాలం నుంచి ప్రారంభం అయితే రాత్రి తొమ్మిది యాభై ఏడుకి పడుతుంది గ్రహణం. ఈ గ్రహణ సమయంలో చేసుకోవాల్సిన పరిహారాలు, నియమాలు ఇవన్నీ కూడా రాసులు ఏ రాశి వాళ్ళకైనా ఇప్పుడు మొత్తం ఆ సపరేట్ చెప్తాను.
సపరేట్ సపరేట్ గా చెప్తారా?
తర్వాత ఖగోళంలో మొత్తం మొత్తం జరిగే విషయం కనుక అందరికి వర్తిస్తుంది.
Of course
ఇప్పుడు మాకు బాగుంది మాకు బాగాలేదని కాదు, ఇక్కడ జరుగుతున్నప్పుడు పక్కవాడి ఇల్లుకి తగలబడిపోతుంటే కాలుతుంటే ఆ కొంచెం మంట మన మనకు తగులుతుంది, ఆ సెగ మనకు మనం ఉంటుంది.
సెగ ఉంటుందిగా.
సో అలాంటి ప్రభావాలు కొన్ని రాసులకి కొన్ని రాసులకి ఖచ్చితంగా వాళ్ళకి ఆ ప్రమాదం అనేది కొంచెం ఉంది కనుక ఆ ప్రమాదాలకు వీళ్ళు పరిహారాలు చేసుకుంటే ఉత్తమమైన మార్గాలు, ఫలితాలు కూడా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
రైట్ రైట్ సెప్టెంబర్ మాసంలో ఓవరాల్ గా ఎట్లాంటి గ్రహస్థితి ఉండబోతుంది? అంటే రవి బుధుల కే కలయిక అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉంది, రవి బుధ కేతువులు.
రవి, బుధుడు, కేతువు సింహరాశిలో ఉన్నారు ఇప్పుడున్న పరిస్థితి.
అవును అవును
కన్యా రాశిలో మనకి కుజుడు ఉన్నాడు. తర్వాత మీన రాశిలో శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
అవును అవును
మిథున రాశిలో గురువు ఉన్నాడు. తర్వాత మనకి శుక్రుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. తర్వాత మనకి రాహు కుంభరాశిలో ఉన్నాడు. ఈ విధంగా మన గ్రహస్థితి చూసుకుంటే గ్రహస్థితి అన్ని గ్రహాలకి ఆటోమేటిక్గా ఇప్పుడు ఎలా ఉంది మనకి ఒకసారి చూడండి. గురువు, శుక్రుడు, రవి, బుధ, కేతువు, కుజుడు.
రవి, బుధ, కేతు, కుజుడు, ఐదు గ్రహాలు, ఆరు గ్రహాలు ఉన్నాయి.
అంటే ఎన్ని గ్రహాలు ఉన్నాయి ఇక్కడ లైన్ గా? ఆరు గ్రహాలు. మన గ్రహణం ఎక్కడ పడుతుంది?
ఆరా one two three four five six అంతే.
ఆరు గ్రహాలు ఉన్నాయి. ఇక్కడ గ్రహణం మనకి ఇక్కడ ఇక్కడ పడుతుంది.
ఇక్కడ పడుతున్నాను.
ఇక్కడి నుంచి రాహు ఎక్కడ చూస్తున్నాడు చూపులు వీక్షణ?
సప్తమ స్థానం.
సప్తమ స్థానం రవిని, బుధుని, కేతుని చూస్తున్నాడు.
అవును.
అంటే రవి నక్షత్రం వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, కేతు నక్షత్రాల వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, బుధ నక్షత్రం వాళ్ళకి కూడా ఇబ్బంది ఉంటుంది.
అమ్మో. ఓ
ఇక్కడ కుంభరాశిలో జరుగుతున్నప్పుడు రాహు రాహు నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. కుంభరాశిలో జరుగుతుంది. కుంభరాశిలో ఎవరు ఏ నక్షత్రం జరుగుతుంది? పూర్వభద్ర నక్షత్రం జరుగుతుంది. పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. అలాగే కుంభరాశిలో ఉన్న శని భగవాన్ ఒక నక్షత్రాలు, ఆ నక్షత్రం వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది.
ఓ
ఇక్కడ మరి గ్రహణం ఎవరికి లేదనుకుంటాం మనం? అందరికీ గ్రహణం ఏర్పడింది. కాకపోతే వంద శాతం అనుభవించే వాళ్ళు ఎనభై శాతం, డెబ్బై శాతం, యాభై శాతం, ముప్పై శాతం ఇలా అనుభవించాలి.
అలా
ఇది గ్రహణ స్థితి, ఇది గ్రహస్థితి కూడా మనకి. సో ఇప్పుడు ఈ గ్రహస్థితి ప్రకారం మనం ఈ మా ఈ మాసంలో చూసుకుందాం అనుకో, మేషరాశి వాళ్ళకి ఏం ఫలితాలు ఉంటాయి.
అంటే అది చూద్దాము. కానీ కుజుడు కూడా మారబోతున్నాడు కదా పదమూడో తారీఖు నుంచి, అంటే మనం సెప్టెంబర్ రాశి ఫలాలు కూడా చెప్తున్నాం కాబట్టి కుజుడు మారుతున్నాడు తులారాశిలోకి.
పదమూడో తారీఖున అన్నది అంతే. కుజుడు తులారాశిలోకి.
ఊరట ఉంటుంది అనుకోవచ్చా?
ఏ రాశి వాళ్ళకి? మేషరాశి వాళ్ళకి చూద్దాం. ఒక్కొక్క రాశి చెప్తాను.
మామూలుగా కన్యారాశి అనేది ఆయనకి
జనరల్ గా కన్యా రాశిలో ఉన్నప్పుడు ఆపోజిట్ లో శని కుజుడు కలయిక వీక్షణ ఉంది కనుక, కాకపోతే వక్రించి ఉన్నారు కనుక కాస్త మనకి రిలీఫ్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఈ పాటికి మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఇవాళ ఇంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాం అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు అక్కడ మీన రాశిలో.
okay okay
అందువల్ల కుజుడు ఇక్కడ ఉన్నా ఇక్కడి నుంచి మారినా మనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే
ఎందుకు ఇబ్బంది ఉండదు అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
right.
అదే శని వీక్షణ ఉంటే మనం ఇంతకుముందు విన్నాం కదా చాలా విషయాలు, ఆడవాళ్ళు శక్తుల్లా మారిపోయి ఒక్కొక్కరిని ఉతికేయడం ఆరేయడం అన్ని జరుగుతున్నాయి కదా మనకి. అంటే చాలా చాలా వింటున్నాం కదా, అవన్నీ చెప్పడం ఇష్టం లేదు. కానీ భార్యలు భర్తలు, భర్తలు భార్యలు ఇవన్నీ చేసుకునే ఏవైతే కర్మలు ఉన్నాయో అవన్నీ మనం చెప్పలేము. అలాంటి జరుగుతున్నాయి కదా, అవన్నీ ఆగడానికి కారణం శని భగవాన్ వక్రించడం వల్ల.
వక్రించి ఉండడం వల్ల. ఓకే, ఎంత అదే ఊరట.
అదే ఊరట మనకి.
రైట్. సరే, అయితే ఇక మరి సెప్టెంబర్ మాసం ఫలితాలు ప్లస్ చంద్రగ్రహణానికి ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం ద్వాదశ రాశులకి సంబంధించి. మరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందండి సెప్టెంబర్ మాసం, అలాగే గ్రహణం రీత్యా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి వృషభ రాశి వారికి?
తప్పకుండా వృషభ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయని ఎప్పుడు మనం ఆలోచించట్లేదు. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళు కష్టజీవులు, ప్రతిరోజు కష్టపడడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే ఆ వృషభం అనగానే మనకి ఎద్దు కనిపిస్తుంది కదా, ఆ ఎద్దు ఏంటంటే పాపం ఏ రోజున పనిచేస్తుంది, వాళ్ళు చేయలేదనుకో దాన్ని కొడతారు చేయకపోతే.
అవును అవును
అంటే మనకి ఏంటంటే చెయ్యము అని అనుకుంటే కష్టం మనం పడుతుంది. అబ్బా నేను ఈ మా ఈ మాసం చాలా హ్యాపీగా ఉండొచ్చు అనుకుని లోపు వచ్చేస్తావు దెబ్బ వీళ్ళకి. సో అది వృషభ రాశి వాళ్ళకి.
కరెక్ట్ కరెక్ట్.
సో మనం వృషభ రాశి ఫలితాలు మనం చెప్పుకోవాలనుకుంటే ద్వితీయ స్థానంలో గురువు ఉన్నారు వీళ్ళకి, ధనస్థానం తర్వాత వాక్ స్థానం, దాంట్లో గురువు ఉండడం చాలా మంచి ఫలితాలు రావాలి.
అవును
కానీ ధనస్థానంలో డబ్బు రాకుండా పోతుంది, వాక్ స్థానంలో మాట్లాడలేకపోతున్నారు. దీనికి కారణం ఏంటంటే ఏదైనా అని తీసుకోవచ్చు. మిథున రాశిలో గురువు అనేది కంఫర్టబుల్ కాదు. సో దానివల్ల వీళ్ళకి అంత యోగం రావట్లేదు అనుకోవచ్చు. అయితే ఏంటంటే ఈ గ్రహణం ఒక పరి పరిమాణం ఎంతవరకు ఉంది వీళ్ళకంటే ఒక ముప్పై శాతం ఉంటుంది అంతే. కాకపోతే మంచి ఫలితాలు ఉంటాయి.
మిగతా డెబ్బై శాతం మంచి ఫలితాలు ఇస్తుంది అనుకోవచ్చా?
కాకపోతే దాంట్లో ఎందుకంటే రోహిణి నక్షత్రం ఉంది కదా, చంద్ర నక్షత్రంలో ఇప్పుడు ఏంటంటే ఒక రాశిలో ఒక పని పరిహారం బాగుంది అనుకుందాం అనుకుంటే ఇక్కడ రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు కలిగి ఉంది కనుక వృషభ రాశిలో ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళకి ఈ ముప్పై శాతం ఎఫెక్ట్ అనేది ఉంటుంది.
దశమ స్థానంలో ఉంటుంది, కానీ సెవెంటీ పర్సెంట్ బాగానే ఉంటుంది.
కృత్తిక నక్షత్రం ఉంది, సెవెంటీ పర్సెంట్ బాగుంటుంది.
రైట్. కృతికా నక్షత్రం,
కృత్తిక నక్షత్రం ప్లస్ రోహిణి నక్షత్రం, రోహిణి కృత్తిక మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు దాంట్లో ఉండడం వల్ల మృగశిర, మృగశిర కంటే ముందు వీళ్ళు వీళ్ళు ఎక్కువ.
మృగశిర, వీళ్ళిద్దరు. ఆహా,
ఎందుకంటే గ్రహణానికి వీక్షణ ఖచ్చితంగా పడుతుంది కదా సప్తమ స్థానంలో, అందువల్ల ఈ ఎఫెక్ట్ అవుతారు వీళ్ళు. సో గ్రహణం పడ్డది చంద్ర నక్షత్రం, చంద్రుడితోనే, రాహుతో కలిగిన చంద్రగ్రహణం కనుక ఖచ్చితంగా ఈ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది.
రైట్.
అదే కేతుతో చంద్రగ్రహణం అంటే అంత ఎఫెక్ట్ తీసుకోకలేదు మనం, కానీ రాహుతో అయితే మాత్రం ఖచ్చితంగా వీళ్ళని ఒక మాయలో పడేసి, అంటే ఏం మాయలో పడేస్తుంది అంటే ఒక బిజినెస్ కోసం మనం డబ్బు తీసుకొచ్చి అది వేస్ట్ అవ్వచ్చు, మోసం చేయొచ్చు. లేదా ఉద్యోగం కోసం డబ్బు కోసం ఖర్చు పెట్టి ఆ డబ్బు రాకపోవచ్చు వీళ్ళకి, లేదా ఆ డబ్బు ఎవరికైనా ఇస్తే ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్తుంది, అలాంటి విషయంలో మోసపోవచ్చు. ఇలాంటివి జరుగుతాయి. అది ఈ మాసం అని కాదు, ఒక ఆరు నెలలు ఉంటుంది ఎఫెక్ట్, జాగ్రత్తగా ఉండాలి ఈ వర్షంలో.
రైట్ రైట్
తర్వాత ఇంకా వీళ్ళు వీళ్ళకి మంచి ఫలితాలు అని అనుకుంటే మనకి వాళ్ళ రాసాధిపతి ఎవరైనా తృతీయ స్థానంలో కర్కాటకంలో ఉన్నాడు.
అవును.
అందువల్ల ఏంటంటే ఇల్లు కొనాలన్నా ఒక ఏదైనా చేయాలంటే అన్నదమ్ముల నుంచి కానీ అక్కచెల్లెల నుంచి సాయం వస్తుంది వీళ్ళకి, వాళ్ళు హెల్ప్ చేస్తారు.
రైట్.
సో దాని మీద ఏమైనా అవకాశం ఉంటే హ్యాపీగా మీరు దాన్ని ఫాలో చేసుకోండి. చేసుకుంటే వాళ్ళకి అదృష్టం, మిగతా వాళ్ళకి కొంచెం కష్టకాలమే. ఎందుకంటే ఈ గ్రహణం ఇంపాక్ట్ అందరికీ కొంచెం ఉంటుంది కనుక మిగతా మిగతా వాళ్ళందరికీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ధనం తీసుకునేటప్పుడు కాస్త ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసుకుని అప్పు చేద్దామా వద్దా, ఇప్పుడు చేయడం అవసరం ఉందా లేదా అని ఆలోచించుకోండి. ఎవరో వాళ్ళు లోన్ ఇస్తున్నా హ్యాపీగా మనం తీసేసుకుందాం అనుకోకండి, ఎందుకంటే దాన్ని కట్టలేక రావాలి మనం. అందుకని ఫస్ట్ చెక్ చేసుకోండి మనకి ఎంత అవసరం అంతవరకే డబ్బు తీసుకుని వాడండి. చాలా పొదుపుగా వాడితే జీవితం హ్యాపీగా ఉంటుంది, లేకపోతే కష్టపడే అవకాశం ఉంది. ఎందుకు వీళ్ళకి పంచమ స్థానంలో కుజుడు, ఆ డబ్బులు ఎలా ఖర్చు అవుతాయో చెప్పనక్కర్లేదు, ఇలా అవసరాలు ఖర్చు అయిపోతాయి.
ఖచ్చితంగా. రైట్ రైట్.
అందుకని ఓకే,
ఓవరాల్ గా సెప్టెంబర్ మాసం ఎలా ఉందనుకోవచ్చు?
సెప్టెంబర్ మాసం వీళ్ళకి బాగానే ఉంది. ఎందుకంటే బాగుంది అనే ఉద్దేశం ఎందుకు అన్నాం మనం అంటే వీళ్ళకి గ్రహణం ఒక ఇంపాక్ట్ ఎక్కువగా లేదు, అందువల్ల బాగుంది.
బా కుజుడు పంచమ స్థానం నుంచి షష్టమ స్థానంలోకి వెళ్ళబోతున్నాడు కాబట్టి కుజుడు ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తారు?
అన్న కుజుడు ఎలా ఏం చేసినా కుజ శుక్రులు ఇద్దరు కూడా ఏంటంటే అగ్రెసివ్ ప్లానెట్ ఈయన, సాఫ్ట్ ప్లానెట్ ఆయన. ఏంటి ఈయన అగ్రెసివ్ గా ఉంటే ఏమవుతుంది, ఆరో స్థానంలోకి వెళ్తే అంటే భార్యాభర్తల మధ్యలో కాస్త ఆకర్షణ అనేది, నేను కొందామని నేను ఫిక్స్ అయ్యానండి, మీరు ఖర్చు పెట్టాల్సిన డబ్బులు అని చెప్పి లాక్కోవచ్చు, లేదా హస్బెండ్ లాక్కోవచ్చు వైఫ్ దగ్గర.
అట్లాంటి గొడవలు
ఇలాంటి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే గొడవలు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ జాతకంలో నిజంగా వాళ్ళకు కుజుడు బాగాలేకపోతే ఇది కొంచెం పెద్దగా అయ్యే అవకాశం ఉంది.
రైట్.
ఇది ఒకటి. అన్నిటికంటే మెయిన్ అంటే ఆరోగ్యం. ఇక్కడ వెన్నుకు సంబంధించి బ్యాక్ పెయిన్ సంబంధించి వీళ్ళకి ఆ పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది, దాని నుంచి కొంచెం రిలీఫ్ వస్తుంది. ఈ ఆరో స్థానంలో కుజుడు రావడం వల్ల ఏంటంటే కాస్తంత ఏ విషయమైనా సరే కోపము ఆవేశం పెరుగుతుంది కొంచెం, దాన్ని తగ్గించుకోండి అంతే. ఏదో నేను నేను కూడా మాట్లాడకపోతే ఎలా, ఎన్నాళ్ళు మూసుకుని ఇప్పుడు నేను మాట్లాడుతాను ఖచ్చితంగా అనే పద్ధతుల్లోకి రావద్దు.
దాన్ని వచ్చి పక్కన పక్కన పెట్టేసరి హండ్రెడ్ పర్సెంట్ చక్కగా ఈ మాసం వీళ్ళంతా ఏం చేసుకోవాలంటే దుర్గే దుర్గే రక్షణ నమః అంటే ఆ ఆ రాహు ఒక మాయలో పడకుండా ఉంటారు వీళ్ళు.
కామ్గా ఉండడానికి ట్రై చేద్దాం చేయండి అంటున్నారు. రైట్. రైట్. వీళ్ళు చేసుకోవాల్సింది అంటే చంద్రగ్రహణ గ్రహణానికి అదే, ఓవరాల్ గా మంత్ కూడా అదే అని చెప్తున్నారు.
మంత్కి అదే, చంద్రగ్రహణం అదే నాన్న.
రైట్. దుర్గే దుర్గే రక్షిణ్యై నమః.
దుర్గే దుర్గే రక్షిణ్ నమః,
హా.
రక్షిణ్యే కాదు రక్షిణి నమః, రక్షిణి
దుర్గే దుర్ దుర్గే దుర్గే రక్షిణి నమః.
రక్షిణి నమః అంటే మమ్మల్ని రక్షించు తల్లి, ఏ మాయలో పడనీయకుండా అని చెప్పి దండం పెట్టుకుంటే ఆవిడకి మనకి ఏ మాయలో పడకుండా ఆవిడ కాపాడుతుంది. ఈ గ్రహణ సమయంలో వీళ్ళు ఇదే మంత్రం చేసుకోవాలి.
రైట్.
రాత్రి తొమ్మిది యాభై ఏడుకి గ్రహణం మొదలవుతుంది కదా వీళ్ళకి, తొమ్మిది అంటే అందరికీ తొమ్మిది యాభైకి మొదలవుతుంది, నేను వీళ్ళకి చెప్తున్నా మామూలుగా.
పర్వాలేదు పర్వాలేదు.
సో తొమ్మిది యాభై ఏడు గ్రహణం ఏదైతే సమయం మొదలవుతుందో తొమ్మిది యాభై నుంచి ఒంటి గంట ఇరవై ఆరు వరకు వీళ్ళు అప్పుడు దాకా ఏ పనైనా చేసుకోవచ్చు. అప్పటి నుంచి తొమ్మిది యాభై నుంచి కరెక్ట్గా ఒంటి గంట ఇరవై ఏడు వరకు, ఇరవై ఆరు అంటే మనం ఒంటి గంట నలభై వేసుకోండి, వన్ థర్టీ వరకు జపం చేసుకోవాలి. దుర్గే దుర్గే రక్షిణ నమః అనే మంత్రం ఎలా చేసుకోవాలంటే మడితో చేసుకోవాలి. మడితో అంటే ఏంటి, గ్రహణ సమయం వరకు ఏ బట్టలతో ఉంటే ఆ బట్టలతో ఉండొచ్చు. గ్రహణం పట్టగానే వెళ్ళి